ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం హరిహర సుతానంద చిత్తనయ్యనయ్యప్ప. స్వామి, అయ్యప్ప స్వాములకు నాదొక విన్నపము, చేతులు కట్టు విన్నపము. నేను, నా పేరు వచ్చి కరెంటు స్వామి అంటారు స్వామి. నా పేరు ఎవరికి తెలియదు, కానీ కరెంటు స్వామి, కరెంట్ ఆఫీస్లో పనిచేస్తున్నాను కాబట్టి కరెంట్ స్వామి అని పేరు పడిపోయింది స్వామి. నేను 1980 నుంచి శబరిమలకు పోతున్నాను స్వామి. 1980 కన్యస్వామిగా బయలుదేరి మా గురుస్వామి వచ్చి పేనాల స్వామి, స్వామి నాకు ఇరుముడి కట్టించి ఆయన వెంబడి శబరిమల యాత్ర చేసినాం స్వామి. తర్వాత అంటే మామూలుగా ప్రతి సంవత్సరం పోతున్నాను స్వామి. కానీ <clears throat> 1995 నుంచి నేను శబరిమల యాత్రకు మదనపల్లి నుంచి నడిచిపోవాలని కోరిక వచ్చింది స్వామి. అప్పుడు <clears throat> నేను కరెంట్ ఆఫీస్లో పనిచేస్తున్నాను కాబట్టి 2 నెలలు లీవ్ పెట్టేసి, 2 నెలలు లీవ్ పెట్టేసి ఒక నెల పోవడానికి సరిపోతుంది, నడిచిపోయేదానికి ఒక నెల రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను స్వామి. నేను అంతా పేపర్ మూలకంగా అందరికీ ప్రకటించినాను స్వామి. ఈ మాదిరి శబరిమలకి మదనపల్లి నుంచి నడిచిపోతామనేసి పేపర్ మూలకంగా మా అందరికీ చెప్పినాం స్వామి. కానీ అందరూ ఏం చేసినారంటే, ఒక 500 మంది మేము వస్తాం స్వామి వెంబడి, మరి శబరిమలకి పోతామని చెప్పినారు స్వామి. లాస్ట్లో ఇంకా 1 మంత్ ఉందనగా 100 మంది మిగిలినారు స్వామి. ఇంకా 15 రోజులు ఉండగా 10 మంది మిగిలినారు స్వామి. రేపు బయలుదేరాలంటే ఒక్కరు కూడా లేరు స్వామి. అప్పుడు నేనేం చేసినా అంటే, అప్పటికే నాకు 15-16 ఏండ్లు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి, రూట్ తెలుసు, భాష తెలుసు కాబట్టి నేను ఎట్లయినా మేనేజ్ చేసుకోగలను, ఎట్లయినా పోగలను. నా కోరిక ఉంది, సంకల్పం చేసినాను, అయ్యప్ప పైన ఎక్కువ నమ్మకం ఉంది కాబట్టి నేను బయలుదేరి పోతాననేసి నా నమ్మకంతో నేను ఒక్కడే బయలుదేరదాం అనుకున్నాను స్వామి. కానీ అర్ధరాత్రి ఒక స్వామి వచ్చేసి, ఆ స్వామి వచ్చి సుబ్రహ్మణ్య స్వామి గుడిలో పూజారి స్వామి వచ్చి, స్వామి, నాన్న అమ్మ చెప్పినారు, కరెంట్ స్వామితో పోతానని చెప్పేసి మాట ఇచ్చేసి నువ్వు ఈరోజు నిలిచిపోతే ఆ స్వామికి ప్రాబ్లం కదా, ఇట్లా చేయకూడదు అనేసి వాళ్ళ అమ్మ నాన్న అరిస్తే, ఆ స్వామి రామ్మూర్తి స్వామి మా ఇంటికి వచ్చి 12 గంటలప్పుడు తలుపు తట్టి, కరెంట్ స్వామి, నేను వస్తాను స్వామి, శబరిమలకి నడిచిపోదామనేసి వచ్చినాడు స్వామి. మేమిద్దరూ కలిసి పేనాల స్వామికి చెప్పినాము. పేనాల స్వామి మాకు తెల్లారి 4 గంటలకే ఇరుముడి కట్టించినాడు స్వామి. ఇరుముడి కట్టించి రామ్మూర్తి స్వామి నేను ఒక నెల ప్రయాణం చేసినాం స్వామి. మదనపల్లి నుంచి శబరిమలకి పోతూ ఒక నెల ప్రయాణం చేసినాం స్వామి. రోజుకు 15, 20 కిలోమీటర్లు, 30 కిలోమీటర్లు ఆ మాదిరి నడిచినాము. కృష్ణగిరి దాటిన తర్వాత ఆ స్వామికి చాలా ప్రాబ్లం వచ్చేసింది స్వామి.
ప్రాబ్లం వచ్చిన తర్వాత ఏం స్వామి ఎట్లా అంటే, సరే డాక్టర్ దగ్గరికి పోదాం స్వామి, ఏం చెప్తాడని చెప్పేసి డాక్టర్ కావేరీపట్నంలో ధర్మపురి కావేరీపట్నంలో డాక్టర్ దగ్గరికి పోయినాం స్వామి. డాక్టర్ చెప్పినాడు, స్వామి మీరు చెప్పులు వేసుకోలేదు, శబరిమల యాత్ర చేస్తున్నారు, ఇరుముడి ఎత్తుకొని పోతున్నారు, చాలా ప్రాబ్లం వస్తుంది స్వామి, ఇప్పటికే చాలా ప్రాబ్లం వచ్చింది మీకు, మీరు పోయేదానికి లేదు అని డాక్టర్ చెప్పినాడు. ఏం చేయలేదు స్వామి అంటే, పోయేదానికి లేదు స్వామి, మీరు బస్సులో వెళ్ళిపోండి అని చెప్పినాడు. కానీ రాముడు స్వామిని అడిగినాను, ఎట్లా చేస్తాం స్వామి, నీకు హై టెంపరేచరు, ఫీవరు, మళ్ళీ వచ్చి బాడీ పెయిన్స్, హెడ్ఏక్ అన్నీ ఉన్నాయి, ఎట్లా చేసేస్తామంటే, ఎట్లయితే అట్లా కానీ లేదు నడుస్తాం స్వామి అన్నాడు. ఆ స్వామి ధైర్యంగా నా వెంబడి వచ్చినాడు. నడిచినాము. నల్లంపల్లి వచ్చే లోపల.